Hi friends, ఈరోజు వీడియోలో నేను మీతో సింపుల్గా తయారు చేసుకునే vankaya veppudu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్గానే కాదండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ చపాతీలోకి చాలా బాగుంటుందన్నమాట. అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర అలాగే శనగపప్పును వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఎండుమిరపకాయలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. సో ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ముందుగానే నేను వంకాయ ముక్కల్ని కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకున్నాను. ఇలా ఉప్పు నీటిలో వేసుకోవడం వల్ల రంగు మారకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి వంకాయలన్నింటినీ కూడా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు అలాగే పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి 5-6 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దామండి. చూడండి, వంకాయ ముక్కలు కుక్ అవుతూ ఉన్నాయి కదా. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 3-4 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. నేనైతే ఇలా సన్నగా కట్ చేసుకున్నాను, మీరు దంచుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మరలా మూత పెట్టేసి మరొక 3-4 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 3-4 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, వంకాయ ముక్కలు ఆల్మోస్ట్ మనకి కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చూసుకోండి, సరిపోయిందో లేదో. సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, vankaya veppudu రెడీ.